హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మన దగ్గరికి అయితే ఒక 100cc bike అయితే వచ్చిందనమాట. ఇది BS4 బండి. అంటే ఇది ఏమైంది అని అంటే ప్లగ్గులు అయితే బాగా ఎగిరిపోతున్నాయి అనమాట. బండి అనేది ప్లగ్గులు అనేది మొత్తం కొట్టేస్తూ ఉన్నాయి అనమాట. ఈ ప్లగ్గులు కొట్టేస్తే ప్రాబ్లం ఏమవుతుంది, ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. దాంతోపాటు ఏంటి అంటే బండి స్టార్టింగ్ ట్రబుల్ అనమాట. నేనైతే ఇప్పుడు తాళం చేయి అయితే ఆన్ చేస్తున్నా. ఎంత కొట్టినా కూడా బండి స్టార్ట్ అవుతలేదు అనమాట. ఒక కొట్టంగా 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 స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్లగ్కు అనేది ఆయిల్ అనేది కొడుతుంది అనమాట. బండికి ప్లగ్కు ఆయిల్ ఎందుకు కొడుతుంది, ఏం కథ, ప్రాబ్లం ఎందుకు ఉంటుంది, ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకంటే ఈ బండి ప్రాబ్లం ఎట్లున్నది, ఏం కథ, బండి ప్రాబ్లం ఏడుంది, ఏం కథ అనేది మీకు నేను క్లారిటీగా అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ అయితే మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత కిక్ కొట్టినా కూడా బండి అయితే స్టార్ట్ అవుతలేదు కదా. అది లోపల అనేది పిస్టింగ్ ప్రాబ్లం అయితే ఉంటుంది అనమాట. పిస్టింగ్ పోతే ఎంత కొట్టినా కూడా బండి అయితే స్టార్ట్ కాదనమాట. కొట్టి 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 మనమే యాష్ట కొనాలి, కానీ మళ్ళీ ప్లగ్ కొత్త చేస్తేనే మన బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అదొకటి దాకా అయితే బండి అయితే స్టార్ట్ కాదనమాట. స్టార్టింగ్ ట్రబుల్ అనేది చూస్తారు కదా, ఎంతగానో సతాయిస్తుంది అనేది చూస్తారు కదా. బండి అనేది మనకైతే చాలా అంటే ఎన్ని కిక్కులు కొట్టినా కూడా బండి అయితే స్టార్ట్ కాదనమాట. ఇట్లాంటి ప్రాబ్లం ఉంటుంది అనమాట. ప్లగ్గులు అనేది ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు పోగానే ప్లగ్గులు అనేవి ఎగిరిపోతూ ఉన్నాయన్నమాట. ఈ బండికి అయితే చాలా సతాయిస్తుంది అనమాట బండి కస్టమర్కి అయితే. ఈ ప్రాబ్లం ఏడుంది, ఏం కథ, ఎందుకోసం వచ్చింది, ఏం కథ అనేది మీకు క్లియర్గా చెప్తా చూడండి. బండి రఫ్ అండ్ టఫ్ కొట్టిరనుకోండి, పిస్టింగ్ అనేది గీతలు పడతాయి అనమాట. గీతలు పడ్డప్పుడు బండి అయితే స్టార్ట్ కాదనమాట. ఇప్పుడు చూసిరా ఎన్ని కిక్కులకు బండి స్టార్ట్ అయిందో చూసిరా, ఈ టైప్ అయితే జరుగుతుందనమాట. అది కూడా ప్లగ్ కొత్త చేసినాక కూడా ఈ టైప్ అయితే జరుగుతుంది అనమాట. ప్లగ్ ఆల్రెడీ కొత్తది వేసినాము, కొత్త చేసినాక కూడా ఈ టైప్ అయితే జరుగుతుంది అనమాట. ప్రాబ్లం అయితే ఈ రకంగా అయితే ఉందన్నమాట. అయితే బండి పిస్టింగ్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. పిస్టింగ్ ప్రాబ్లం ఉంటే మనకి ఈ టైప్ అయితే అవుతుంది అనమాట. ఈ ప్రాబ్లం అనేది ఎంబటే సాల్వ్ చేయడానికి మనమైతే ఈ బండి అయితే బోర్ అయితే ఓపెన్ చేద్దాం. బోర్ ఓపెన్ చేసి ఈ బండి ప్రాబ్లం ఏడుంది, ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తా. బండి ప్రాబ్లం మొత్తం అయితే సాల్వ్ చేస్తా. ఈ వీడియో లెంత్ కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు అయితే బండి అయితే స్టార్ట్ అయింది కదా, అయితే వీడియో లెంత్ ఎందుకు పెద్దగా ఉంటుంది అంటే మొత్తం ఇళ్ళనే ఉంటుంది అనమాట. బండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే కంప్లీట్గా అయితే ఉంటుంది. అందుకోసమే వీడియో లెంత్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి. బోర్ ఓపెన్ చేసేది ఇంట్లోనే ఉంటుంది, ఫిట్టింగ్ వీడియో కూడా ఇంట్లోనే ఉంటుంది అనమాట. అందుకోసమనే, ఎందుకంటే 100 XLకి చాలా బండ్లకైతే ఓవర్లోడ్ వేస్తారు కదా. ఓవర్లోడ్ అంటే ఎక్స్ట్రా ఓవర్లోడ్ వేసి రఫ్ అండ్ టఫ్ కొట్టిర్రు అనుకోండి, ఈ 100 XLకి అయితే మెయిన్ ఈ ప్లగ్గులు ఎగిరిపోయే ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ బండికి ఎంత లోడ్ వేయాలనో అంతే లోడ్ వేయాలన్నమాట. ఓవర్లోడ్ వేస్తే బండి అనేది పిస్టింగ్ అనేది కొట్టేస్తుంది అనమాట. పిస్టింగ్ కొట్టేసి దాని తర్వాత మనకైతే ఊరికే ప్లగ్గులు అయితే ఎగిరిపోతూ ఉంటాయి అనమాట. ఇది 100 XL కాబట్టి ఇట్లుందనమాట. మామూలు వేరే బండి అయిందనుకోండి ఇంకా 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 ఎక్కువ సతాయిస్తుంది అనమాట. మీకు క్లియర్గా ప్రాబ్లం ఏడుంది ఏం కథ అనేది స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఈ వీడియోని అయితే చూడండి. ఇంజన్ సౌండ్ అయితే వినండి ఒకసారి అయితే. ఓకే, ఇంజన్ సౌండ్ అయితే వింటురుగా, మళ్ళీ ఆగిపోతుంది అనమాట ఇది. ఓకే, ఒకసారి చూడండి, సౌండ్ అయితే వినండి. ఇంజన్ సౌండ్ అయితే బరాబర్గా మంచిగానే వస్తుంది. కాకపోతే ఏమైంది అంటే బండి పిస్టింగ్ సౌండ్ అయితే వస్తుంది అనమాట. ఇది మొత్తం ఓపెన్ చేసుకొని మీకు నేను క్లియర్గా అయితే అర్థమయ్యేటట్టయితే చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
బండి మొత్తం ఓపెన్ చేస్తాను, మీకు నేను క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తా, అదైతే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే ఇక్కడ సైడ్ అయితే ట్యాంక్ గింక్ అన్నీ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. ట్యాంక్ కవర్ అన్నీ ఓపెన్ చేస్తున్నాము. ట్యాంక్ కవర్ ఓపెన్ చేసేసిన తర్వాత పైన 10 నెంబర్ బోల్టాలు ఉంటాయి. ట్యాంక్ అయితే ఓపెన్ చేసుకోవాలి, సైడ్ కవర్ అన్నీ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఈ సైడ్ కవర్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ కింది సైడ్ కవర్లు అన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. అన్ని కవర్లు ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ మనకు ట్యాంక్ అయితే పైన సైడ్ బోల్టాలు ఉంటాయి, మధ్యలో బోల్టాలు ఉంటాయి, అవన్నీ ఓపెన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మీకు నేను స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తా. ఓపెన్ చేసేది అయితే మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా, కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తాను నేను. ఇవన్నీ బోల్టాలు ఓపెన్ చేసుకున్న తర్వాత సైడ్ కవర్లు తీసేసుకోండి. ఇక్కడ సైడు స్క్రూలు ఉన్నాయి కదా, ఈ స్క్రూలు అయితే ఓపెన్ చేసుకోవాలి. ట్యాంక్కి సంబంధించిన బోల్టాలు కాబట్టి స్క్రూలు అనమాట ఇవి. ఈ స్క్రూలు అయితే ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ మనకి కవర్ ఉందిగా, కర్రే కవర్, ఈ టైప్ అంటే బయటకు వచ్చేస్తుంది. ఓకే, అని మాత్రం ఇట్లా బయటకు గుంజేసేయాలన్నమాట. ఈ టైప్ అంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ సైడ్ కవర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ సైడ్ క్లిప్ ఉంది కదా, క్లిప్ అయితే తీసేసి ఈ సైడ్ కవర్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఈ సైడ్ కవర్ అయితే బయటకు వచ్చేసేసింది. ఓకే, ఈ కవర్ తీసి పక్కకి పెట్టేసుకొని ఆ తర్వాత ఈ ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ అయితే ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ట్యాంక్ ఓపెన్ చేసుకొని పక్కకి పెట్టేసుకోవాలి. ఓకే, ఇక్కడ సైడ్ ఒక బోల్ట్, అక్కడ సైడ్ ఒక బోల్ట్, రెండు బోల్టాలు అయితే ఉంటాయి 10 నెంబర్వి. ఇవి ఓపెన్ చేసేసుకొని ట్యాంక్ అనేది పక్కకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కవర్ ఉంది, ఆ కవర్ తీసి పక్కకి పెట్టేసి ఇక్కడ ట్యాంక్ పెట్రోల్ అనేది ఆఫ్ చేసి పెట్రోల్ పైప్ అనేది తీయండి. ట్యాంక్ అనేది తీసి పక్కకి పెట్టేసి ఇవి సైలెన్సర్ బోల్టాలు అయితే వస్తాయి.
ఇక్కడ ముందల సైడు
సైలెన్సర్ బోల్టాలు అయితే ఓపెన్ చేసుకోండి. కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా. సైలెన్సర్ బోల్టాలు ఓపెన్ చేసుకున్న తర్వాతనే మనకి ఇక్కడ పొల్యూషన్ పైప్ అవన్నీ ఉంటాయి. తర్వాత మనకి హెడ్ కవరు అవన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తే. ఇప్పుడు సైలెన్సర్వి 12 నెంబర్ బోల్టాలు అయితే ఉంటాయి ముందల సైడు, అవి అయితే ఓపెన్ చేసేసుకోండి. ఓకే, ఇంకల్ సైడు 16 17 నెంబర్ రింగ్ కప్పానతోటి ఓపెన్ చేస్తే అది మొత్తం సైలెన్సర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట, అంతే. ఓకే, కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా. ముందల సైడు 2 బోల్టాలు అయితే ఓపెన్ అయిపోయినాయి అనమాట. ఎంకల్ సైడ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఎంకల్ సైడ్ 16 15 నెంబర్ తోటి ఓపెన్ చేసేస్తే మనకు సింపుల్గా ఈ నట్ అనేది ఓపెన్ చేస్తే సైలెన్సర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. సైలెన్సర్ తీసి పక్కకి పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు సైలెన్సర్ అనేది మాత్రం తీసి నేను పక్కకి పెట్టేస్తున్నా. ఓకే, ఇక్కడ హెడ్ కవర్ ఉంది కదా, హెడ్ కవర్ బోల్టాలు అయితే ఓపెన్ చేసేస్తున్నాం. మొత్తం 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి హెడ్ కవర్కి. ఇక్కడ సైడు 2, అక్కడ సైడ్ 2, మొత్తం 4 బోల్టాలు అయితే ఉంటాయి. ఈ 4 బోల్టాలు అయితే నేను ఓపెన్ చేసేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే ఇవి ఓపెన్ చేసేసిన తర్వాత మనకి ఇక్కడ పొల్యూషన్ పైపు అన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను నేను ఎట్లా ఓపెన్ చేయాలనేది. అదే ఫిట్టింగ్ వీడియో కూడా ఉంటుంది ఇందులోనే. ఓకే, ఇప్పుడైతే దీని అయితే కంప్లీట్గా తీసేసుకోండి కవరు. ఓకే, లబ్బర్ ఉందిగా, లబ్బర్ అనేది పక్కకి పెట్టేసి ఇక్కడ సైడ్ అయితే లబ్బర్ అయితే అని మాత్రం ఇట్లా జామ్ అయి ఉంటుంది కాబట్టి స్క్రూ లెవర్ తీసుకోండి. స్క్రూ లెవర్ తోటి ప్రెస్ చేసి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పక్కకి పెట్టేసుకొని ఇక్కడ సైడ్ పొల్యూషన్ పైప్ వచ్చింది, పొల్యూషన్ పైప్ ఒక కనెక్షన్ ఇవైతే తీయాలన్నమాట. పొల్యూషన్ పైప్ బోల్టాలు అయితే. ఓకే, 8 నెంబర్ బోల్టాలు అన్నమాట పొల్యూషన్ పైప్ది. ఓకే, ఇది పక్కకి పెట్టేసుకోండి, అంటే పైన సైడ్ పెట్టేసుకోండి ఇట్లా. ఓకే, ఇప్పుడు ఈ పైప్ని పక్కకి పెట్టేసి ఇప్పుడైతే ఫ్యాన్ది ఇక్కడ సైడ్ మొత్తం కవర్ ఉంది, ఫ్యాన్ కవర్ మొత్తం ఓపెన్ చేయాలన్నమాట. ఎందుకంటే హెడ్ మనం బోర్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా ఈ ఫ్యాన్ అయితే ఇప్పాలి. దీనికి ఉన్న కవర్లన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను దీనికి ఉన్న కవర్లన్నీ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ సైడ్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకే, ఈ కవర్ మొత్తం బయటకు వచ్చింది. దాని తర్వాత లోపల మనకు స్క్రూ టైప్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫ్యాన్ ఉంది కదా, ఫ్యాన్కి అయితే 3 స్క్రూలు అయితే ఉంటాయి అన్నమాట. ఈ 3 స్క్రూలు అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఓకే, కొంచెం టైట్గా ఉంటే బిట్టుతోటి ఓపెన్ చేయండి. ఓకే, ఇప్పుడైతే బిట్టుతోటి అయితే ఓపెన్ చేస్తున్నా, అంటే స్టార్ బిట్ అన్నమాట. ఓకే, బిట్ తోటి ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడు స్క్రూలు అన్నీ ఉంటాయి చూడండి, మొత్తం స్టార్ స్క్రూలు ఇవన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఓపెన్ చేసుకుంటే మనకు కవర్ అయితే వస్తుంది.
అన్ని స్క్రూలు అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ టైప్ అయితే ఓపెన్ చేసేసుకోండి. మొత్తం స్టార్ స్క్రూలే అనమాట. ఓకే, పైన సైడ్ కూడా స్టార్ స్క్రూ ఉన్నాయి. అన్ని స్క్రూలు ఓపెన్ చేసేసుకొని అన్ని స్క్రూలు తీసి పక్కెట్టేసుకున్న తర్వాత ఇది సింపుల్గా మనకి కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ కవర్ అనేది మనకు బోర్కు ప్యాకింగ్ అక్కడ సైడ్ ఉంది కాబట్టి మనకు కొంచెం ఇబ్బంది పెడుతుంది. అందుకోసమనే ఇవి తీసేస్తే సింపుల్గా అయిపోద్ది అనమాట. ఈ బోల్టాలు ఓపెన్ చేసి పక్కకి పెట్టేసేసుకొని ఈ కవర్ అనేది అక్కడ సైడ్ నుంచి ఒక స్క్రూ ఉంటుంది అనమాట, ఒక చిన్న పట్టిలాగా ఉంటుంది, బ్లాక్ పట్టి. అది తీస్తేనే మనకి కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట, అంతే. ఓకే, కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ కార్బొరేటర్ సైడ్ అయితే 10 నెంబర్ బోల్టాలు ఉన్నాయిగా, అవి అయితే ఓపెన్ చేస్తున్నాం. ఓకే, ఈ వీడియో అనేది నేను తీయలేదండి, మా షాప్లో పనిచేసే పిల్లగాడు తీసిండు. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ స్టార్ స్క్రూ వచ్చింది, అదైతే ఓపెన్ చేసేస్తున్నా. తర్వాత మొత్తం కార్బొరేటర్ ఉంది, కార్బొరేటర్ మొత్తం సెటప్ ఇక్కడ పైపు గీపు అనేది తీసేసి, పైప్ దడుతుంది కాబట్టి ఇక్కడ పైప్ తీసి పక్కెట్టేసి ఈ కార్బొరేటర్ అనేది పైన కనేస్తే మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఓకే, మొత్తం సెట్ సెట్ బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ సైడ్ ఓకే, ఇక్కడ సైడ్ మన దీని ఉన్నాయి కదా, మన దేని అంటే టైమింగ్ చైన్వి దానికి లాకులు వస్తాయి అన్నమాట. టైమింగ్ చైన్ లాక్ అనేది బోల్టాలు అయితే ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసి ఆ స్క్రూలు ఉన్నాయి కదా, టైమింగ్ చైన్ సంబంధించిన బోల్టాలు ఉన్నాయి కదా, అవి అయితే ఓపెన్ చేసేస్తున్నాము. ఓకే, ఓపెన్ అయిపోయినాయి. పట్టి ఉంటుంది, ఆ పట్టి అయితే తీసి పక్కెట్టేసుకోండి. ఓకే, ఈ టైమింగ్ చైన్ గేర్ ఉంది కదా, ఈ గేర్ అనేది అన్మాతం ఇట్లా బయటికి తీసేసి లోపల సైడ్ నుంచి, ఓకే, లోపల సైడ్ నుంచి అన్మాతం పట్టుకొని దీనికి చిన్న పిన్ ఉంటుంది, ఆ పిన్ అయితే జాగ్రత్త పెట్టాలన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్టాలు వచ్చినాయి కదా, ఈ 10 నెంబర్ బోల్టాలు అన్నీ ఓపెన్ చేసుకోవాలి. అన్ని బోల్టాలు అయితే ఓపెన్ చేస్తున్నా 10 నెంబర్వి. ఓకే ఓకే, మనకి ఇక్కడ సైడ్ బోల్టాలు అన్నీ వెళ్ళినాయి. ఈ టైప్ అయితే ఓపెన్ చేసుకోండి. ఆ బోల్టాల కింద వాచాలు ఉంటాయి అన్నమాట, ఆ వాచాలు అయితే ఓపెన్ చేసేసుకోవాలి. కొంచెం ఫాస్ట్గా అయితే మనం ఇవి ఓపెన్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ సైడ్ 8 నెంబరు బోల్టాలు 2 ఉంటాయి అన్నమాట. మనకి ఇవి ఓపెన్ చేస్తేనే మనకి హెడ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట, అంతే. ఎందుకంటే కార్బొరేటర్ అన్నీ ఓపెన్ చేసేసినాము. ఓకే, ఇప్పుడైతే ఈ బోల్టాలు అయితే ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకొని అక్కడ సైడ్ ప్యాన్ కవర్ అయితే తీయలేదు, తీద్దాము. ఓకే, ఈ బోల్టాలు అయితే ఇక్కడ సైడ్ అయితే ఓపెన్ చేసేసుకున్నా.
ఓకే, ఇప్పుడైతే మనకు ఈ బోల్టాలు అయితే ఓపెన్ చేసేసుకున్న తర్వాత అక్కడ సైడ్ నుంచి ఫ్యాన్ది కవర్ ఉంది కదా, కవర్ అనేది ఇట్లా అంటే హెడ్ కార్డ్కి బయటకు వచ్చేస్తుంది. ఓకే, హెడ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఓకే, ఈ హెడ్ అయితే మొత్తం లీకేజ్ అయితే ఉందన్నమాట. మనకు పిస్టింగ్ ఎట్లా అయిందో చూపిస్తాం మీకు ఒకసారి. పిస్టింగ్ మొత్తం గీతలు పడతాయి అనమాట, అందుకే మనకి ప్లగ్గులు అనేవి ఎగిరిపోతూ ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ సైడ్ అయితే ఈ మనకు ఈడ పొట్రస్ట్కి సంబంధించిన రాడ్ అనమాట అది. ఆ 12 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఆ ఓపెన్ చేసి రాడ్ ఇట్లా కింది కానీ ఆ రాడ్ అనేది ఓపెన్ చేయాలన్నమాట. బోర్ తీయాలన్నా పెట్టాలన్నా కూడా కంపల్సరీ ఓపెన్ చేయాలన్నమాట ఇది. ఓకే, ఈ పట్టి అనేది కంపల్సరీ ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఈ టైప్ అయితే నేను ఓపెన్ చేస్తున్నా 12 నెంబర్ బోల్టాలు. ఓకే, ఓపెన్ చేసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ రాడ్ ఉంది కదా, రాడ్ అనేది ఇప్పుడు అనేది సింపుల్ అంటే సింపుల్ వచ్చేస్తుంది. ఇక్కడ సైడ్ మనం బోర్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ సైడ్ 8 నెంబర్ బోల్టాలు అయితే ఉన్నాయి రెండు. ఆ బోర్కు రెండు బోల్టాలు ఓపెన్ చేస్తే మనకు సింపుల్గా బోర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఓకే, మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తా, అన్నీ చూడండి ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు. ఓకే, ఇక్కడ సైడ్ ఈ బోల్ట్ కూడా కింది బోల్ట్ కూడా ఓపెన్ చేసేస్తున్నా. ఇప్పుడైతే మనకు సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇది ఇక్కడ స్క్రూ డ్రైవర్ పెట్టి ఇక్కడ గైడ్ తీసేసి, ఓకే, జామ్ అయిందనమాట ఇది. ఓకే, జామ్ అయితే రాదనమాట, సతాయిస్తుంది. ఓకే, ఫ్యాన్ కవర్ వెళ్ళింది. ఓకే, ఇప్పుడైతే ఈ రాడ్ అనేది 10 నెంబర్ బోల్టాలు ఉన్నాయి కదా, టెన్షనర్ బోల్టాలు అయితే కంపల్సరీ ఓపెన్ చేసుకోవాలి. టెన్షనర్ 10 నెంబర్ బోల్టాలు రెండు అయితే ఓపెన్ చేస్తున్నాము. కింది సైడ్ ఈ రెండు బోల్టాలు ఓపెన్ చేసుకుంటే టెన్షనర్ అనేది కింద పడిపోతుంది. ఓకే, ఇప్పుడు బోర్ అనేది మాత్రం బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారి మీకు నేను ఈ బోర్ చూపిస్తాను చూడండి, గీతలు పడ్డాయి దీనికి. ఫిస్టింగ్ అయితే చాలా ఘోరంగా గీతలు పడ్డాయి అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ సైడ్ మొత్తం గీతలు పడ్డాయి అనమాట. కనిపిస్తుంది కింది సైడ్ మొత్తం కొట్టేసింది. ఇట్లా కొట్టేస్తే ఏమవుతుంది అని అంటే ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తుంది అనమాట, ప్లగ్ అనేది కొట్టేస్తూ ఉంటుంది. అట్లాగే బోరు కూడా గీతలు పడతాయి అనమాట, మొత్తం అరిగిపోయి ఈ కింది సైడే పడ్డాయి అనమాట. కింది సైడ్ ఎక్కువ పడ్డాయి. కింది సైడ్ పడ్డందుకే అది మనకనేది బండి అనేది మనకు ఏమవుతుంది అని అంటే ఆయిల్ అనేది ప్లగ్ కొట్టి బండి అనేది స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. మస్తు సతాయిస్తుంది, కస్టమర్ని అయితే చాలా తిప్పలు పెడుతుంది అనమాట ఈ బండిది. అందుకోసమని ఈ పిస్టింగ్ అనేది చేంజ్ చేయాలన్నమాట. కనెక్టింగ్ అనేది ప్లే అనేది బరాబర్గా ఉందన్నమాట. దీనికి ఇంజన్ చేసే అవసరం అయితే ఏం లేదు. ఖాళీ బోర్ ఒకటి చేసి మనం ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తే సరిపోద్ది అనమాట. కనిపిస్తుందా పిస్టింగ్ గీతలు? ఒకసారి చూడండి క్లియర్గా, చాలా గీతలు పడ్డాయి అనమాట. మీకు క్లియర్గా కనబడుతుంది కదా. ఓకే, కింది సైడ్ చాలా గీతలు పడ్డాయి.
ఇట్లా గీతలు పడితే కంపల్సరీగా అయితే బండి ప్లగ్కి అయితే ఆయిల్ అయితే కొడుతుంది అనమాట. అంతే. మీరు ఖచ్చితంగా ఏ బండి అయినా తీసుకోండి, అన్ని బండ్లకి ఇదే ప్రాబ్లం అయితే ఉంటుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, సరేనా? ఈ వీడియో ఇంతే అనమాట. మనం బోర్ పిస్టింగ్ చేస్తే బండి బరాబర్గా సెట్ అయిపోతుంది, ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోద్ది అనమాట. జస్ట్ మీకు ఈ ప్రాబ్లం ఈ టైప్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేసిన. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks friends. Okay, ఉంటా.